Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఎమ్మి ఎమ్మి పప్పుచారుతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ పప్పుచారులో ఇంకో స్పెషల్ కూడా ఉందండి. కుండలో చేసిన పప్పుచారు అండి. కుండలో అంటే ఇంకా టేస్ట్ డబల్ అవుతుంది. ఈ రోజు పప్పుచారు అనేది చాలా టేస్టీగా ఎమ్మిగా ఎలా చేసుకోవాలో నేర్చుకుందామండి. ఎంత ఎమ్మిగా ఉంది కదా, వేడి వేడి అన్నంలో పప్పుచారు పోసుకొని రెండు అప్పడాలు పెట్టుకొని తింటే ఎంత బాగుంటుందని, చాలా అంటే చాలా బాగుంటుంది. అంత ఎమ్మిగా ఉన్న పప్పుచారుని చాలా ఈజీగా ప్రాసెస్లో చేసుకోవచ్చు అండి. అందుకోసం క్యారెట్, ఆనియన్స్ అండ్ టమాటా, పచ్చిమిర్చిని ఇలా సన్నగా తరిగి పెట్టుకోండి. ఆనియన్స్ అనేవి చిన్న చిన్న ఇలా మంచిగా కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం మధ్య మధ్యలో ఈ చిన్న చిన్న ఆనియన్స్ తరుగుతుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఇలా చిన్న ఆనియన్స్ వేసుకోవడానికి ట్రై చేయండి. చింతపండును కూడా ఒక 10 మినిట్స్ ముందు బాగా నానబెట్టుకోండి. పప్పును కూడా బాగా మెత్తగా ఉడికించి పెట్టుకోండి. అలా ఉడికిన పప్పుని ఇలా బాగా మెత్తగా స్మాష్ చేయండి. నానబెట్టుకున్న చింతపండులోని గుజ్జుని మొత్తం ఆ పప్పులో బాగా ఇలా కలిసేటట్టు పోసుకోండి ఆ రసాన్ని. అలా పోసుకోవడం వల్ల మొత్తం మనకు పప్పు, చింతపండు గుజ్జు బాగా మిక్స్ అయ్యే రసంలో టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇలా చింతపండు గుజ్జుని మొత్తం తీసుకొని ఆ పిప్పిని పడేయండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్తో పాటు అలాగే మునగాకును కూడా వేసుకోండి. ఏ కూరలో అయినా కొంచెం మునగాకు వేసుకొని అది చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి మునగాకు అనేది. మీరు కూడా మీ ఇంట్లో మునగాకు ఉంటే మాత్రం కంపల్సరీ మీరు కర్రీ చేసుకునేటప్పుడు కరివేపాకుతో పాటు కొంచెం మునగాకు కూడా వేసి చేసుకోండి తాలింపులో. చాలా అంటే చాలా బాగుంటుంది. సాంబార్లో కనుక మునగాకు వేసుకొని సాంబార్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అలాగే పప్పుచారులో కానీ మనం ఏదైనా సాంబార్లు, పప్పుచారు ఇలాంటివి చేసుకున్నప్పుడు ఇలా మునగాకు అనేది తాలింపులో వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుందని మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఒక కుండ పెట్టుకొని ఆ కుండ బాగా హీట్ అయిన తర్వాత అందులో మనం కొంచెం ఆయిల్ వేసుకొని మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని బాగా ఇలా ఫ్రై చేసుకోండి. అలాగే కరివేపాకు, మునగాకు ఇవన్నీ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అలా మొత్తం అన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. అలాగే అవి ఫ్రై అయ్యేటప్పుడే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. పసుపు కూడా మొత్తం అందులో కలిసే విధంగా బాగా ఫ్రై చేసుకోండి. చూస్తున్నారుగా, మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కుండ అనేది తొందరగా అడుగంటదండి, కానీ మనం కలుపుతూనే ఉండాలి, లేకపోతే మొత్తం ఒక సైడ్ కొన్ని ఉడుకుతాయి, కొన్ని ఉడకవు. అందుకోసం ఇలా కలుపుకుంటూ టమాటాని ఇలా మధ్య మధ్యలో స్మాష్ చేస్తూ మొత్తం మనం ఈవెన్ అన్నీ ఒకే విధంగా ఉడికేటట్టు బాగా కలుపుకుంటే మొత్తం అన్నీ ఒకే విధంగా ఉడుకుతాయండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పప్పు అండ్ చింతపండు గుజ్జుని కూడా ఇందులో యాడ్ చేసుకొని కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోండి. మొత్తం అన్ని వాటరు, చింతపండు గుజ్జు, పప్పు అన్నీ కూడా ఆ కూరగాయలు బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. మనం చూడొచ్చు మునగాకు అనేది ఎంత బాగా కనిపిస్తుందో, కరివేపాకు లేకనే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి మునగాకు ఉంటే మీ ఇంట్లో మాత్రం. హెల్త్కి కూడా చాలా మంచిదండి. డైజెషన్ కూడా తొందరగా అవుతుంది. అండ్ మనకు ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుందండి మునగాకు అనేది. ఇలా డైరెక్ట్ తీసుకోలేము కాబట్టి ఇలా మనం తాలింపులో వేసుకున్నప్పుడు అది అందులో బాగా మెల్ట్ అయ్యి ఉడికిపోతుంది కాబట్టి మనకు అంత ఫ్లేవర్ కూడా అంత తెలియదు, స్మెల్ ఏమి ఉండదు కాబట్టి చాలా ఈజీగా తినేస్తారండి. పిల్లలకు పప్పుచారు అంటే చాలా ఇష్టంగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఇష్టమైన దాంట్లో మనం ఇలా మునగాకు కానీ కరివేపాకు కానీ చిన్న చిన్నగా కట్ చేసి వేస్తే వాళ్ళకి తెలియదు కాబట్టి ఇష్టంగా తినేస్తారండి. అందుకోసం మీరు కూడా ట్రై చేయండి. మీ ఇంట్లో కనుక మునగాకు ఉంటే మాత్రం కంపల్సరీ ఇలా వేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి పప్పుచారు అనేది. అండ్ ఈజీగా డైజెషన్ అవుతుంది, మనకి గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా రావండి. అందుకోసమే ఇలా మునగాకు వేసుకొని ఇలా పప్పుచారు చేసుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. మీకు ట్రై చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి చూడండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల మొత్తం ఈవెన్ అన్నీ కూడా బాగా మిక్స్ అయిపోతాయి. అందుకోసం ఇలా బాగా కలుపుకోండి. ఎమ్మి ఎమ్మి పప్పుచారు వేసి చేసుకొని ఇలా అన్నాలు పోసుకొని రెండు అప్పడాలు పెట్టుకుని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఇంకా టేస్ట్గా ఉంటుంది కాబట్టి మునగాకుతో చేసిన పప్పుచారు ఇలా మీరు కూడా ట్రై చేసుకోండి. మునగాకుతో ఇలా పప్పుచారు అనేది ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుందండి పప్పుచారులో. ఇలా మనం చిన్న చిన్న ఆనియన్స్ ఇలా కట్ చేసి వేసుకోవడం వల్ల మధ్య మధ్యలో ఆ చిన్న చిన్న ఆనియన్స్ తగులుతుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు కనుక చిన్న ఆనియన్స్ దొరికితే మాత్రం వేసుకోండి. ఇలా పప్పుచారులో చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఇందులో పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకోండి. మనం కారం అనేది కొంచెం తక్కువ వేసుకొని పెప్పర్ పౌడర్ వేసుకుంటే మన హెల్త్కి కూడా మంచిదండి. మనకి ఏదైనా జలుబు దగ్గు అలాంటివి ఉన్నా కానీ పెప్పర్ పౌడర్ అనేది వేసుకోవడం వల్ల మనకు తొందరగా తగ్గిపోతుంది. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిదండి పెప్పర్ పౌడరు. అందుకోసం ఇలా పెప్పర్ పౌడర్ వేసుకోండి. మనం మిరియాలు వేస్తే మాత్రం వేరే పక్కకు పెట్టేస్తాము. కాకుండా ఇలా పెప్పర్ పౌడర్ వేసుకున్నాం అనుకోండి, అందులో మెల్ట్ అయిపోతుంది కాబట్టి మనకు తెలియదు ఫ్లేవర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. పప్పుచారు చేసుకున్నప్పుడు పెప్పర్ పౌడర్ మొత్తం పప్పుచారుకు బాగా పట్టే విధంగా బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల మనకు టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. నేను రాక్ సాల్ట్ వేసుకున్నానండి. మీ దగ్గర రాక్ సాల్ట్ లేకపోతే నార్మల్ సాల్ట్ కూడా వేసుకొని ఇలా కలుపుకోండి. సాల్ట్ అనేది చూసి యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ యాడ్ చేసుకుంటే మరీ ఉప్పు ఉండి మన పప్పుచారు అస్సలు బాగుండదండి. అందుకోసమే చూసి యాడ్ చేసుకోండి. పులుపుని బట్టి మన కారం ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలండి. చూసి యాడ్ చేసుకోండి. అందుకోసమే అలాగే మనం కొంచెం కారం కూడా యాడ్ చేసుకుంటే ఇందులో చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇందాక మనం పెప్పర్ పౌడర్ వేసుకున్నాం కాబట్టి కారం అనేది కొంచెం లిటిల్ బిట్ ఒక స్పూన్ వేసుకోండి. మరి ఎక్కువగా వేసుకున్నా కానీ అస్సలు బాగుండదండి. అందుకోసమే వేసుకోకపోయినా పర్వాలేదండి. మనం వేసుకున్న పెప్పర్ పౌడర్ ఇందులో సరిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పెప్పర్తో పౌడర్తో చేసిన పప్పుచారు అనేది ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. మన హెల్త్ కూడా చాలా మంచిది. అండ్ జలుబు దగ్గు లాంటివి ఉన్నప్పుడు ఇలా పెప్పర్ పౌడర్ వేసి ఇలా మనం పప్పుచారు చేసుకొని తాగితే తొందరగా తగ్గిపోతుందండి. ఎంత ఎమ్మిగా ఉంటుందంటే అంత ఎమ్మిగా ఉంటుంది. ఇందులో మనం మునగాకు వేసాం కాబట్టి ఇంకా బాగుంటుందండి టేస్ట్ అనేది. చాలా అంటే చాలా బాగుంటుంది. పప్పుచారు ఇష్టం లేని వాళ్ళు, ఇష్టం ఉన్న వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలా బాగా మరిగించుకోండి. పప్పుచారు అనేది బాగా మరుగుతున్న టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కానీ పొంగకుండా చూసుకోండి. పొంగితే అస్సలు టేస్ట్ ఉండదండి. అందుకోసమే సిమ్లో పెట్టి బాగా మరిగించుకోండి. అలా ఎంత బాగా మరుగుతే అంత టేస్ట్ అనేది ఉంటుందండి. అందుకోసం బాగా మరిగించుకోండి. చాలా బాగా మరుగుతుంది. చూస్తున్నారు మన పప్పుచారు అనేది అలా బాగా మరిగితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి.
అండ్ ఎమ్మీగా కూడా ఉంటుంది. చిన్న చిన్న ఇలా ఆనియన్స్ చూస్తున్నారుగా ఎంత బాగున్నాయో ఆనియన్స్ అనేది, అవి కూడా బాగా ఉడికిపోయాయండి. అందుకోసమే ఇలా మనం తాలింపులో వేసుకొని ఆనియన్స్ని బాగా ఇలా పప్పుచారులో ఉడికించుకుంటే అవి బాగా ఉడికిపోయి మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు తగులుతుంటే క్యారెట్లు కూడా వాటన్నిటిని మనం ఇలా చారు పోసుకున్నప్పుడు నంచుకొని తింటుంటే ఎంత బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా కుండలో మనం పప్పుచారు చేసుకుని తింటే ఇంకా హెల్త్కు చాలా మంచిదండి. మీ దగ్గర ఇలా కుండ ఉంటే మాత్రం ఇలా పప్పుచారు చేసుకొని తినండి. ఇందులో మనం మునగాకుతోనే చేసాం కాబట్టి ఇంకా బాగుంటుందండి పప్పుచారు అనేది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. తింటా ఉంటే తినాలనిపిస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ని చూడండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి.